హలో హాయ్ ఫ్రెండ్స్, గుంత పొంగనాలని ఒకసారి ఇలా ట్రై చేయండి. ఫ్రెండ్స్, ఆనియన్స్ నాకు తరుగుతూ ఉంటే కంట్లో వాటర్ వచ్చాయండి, అందుకే వాటర్లోకి వేసాను. ఇది ఒక స్మాల్ టిప్ అండి. వాటర్లో వేయడం వల్ల కంట్లో నుంచి వాటర్ అనేవి రావు. ఇప్పుడు నేను ఆనియన్స్ ఇంకా కొత్తిమీర అనేది తరిగిన వాటినన్నిటిని దోసపిండిలోకి వేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడు సరిపడమైన సాల్ట్ అనేది వేసానండి. సాల్ట్ తర్వాత కొద్దిగా సోలా పొడి కూడా వేస్తున్నాను. మీకు కొద్దిగా స్పైసీ కావాలా అనుకుంటే పచ్చిమిర్చి ఇంకా శనగపప్పు కూడా వేసుకోవచ్చండి. ఫ్రెండ్స్ చూడండి, ఇలా పిండి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు పిండి రెడీ. ఫ్రెండ్స్, స్టవ్ వెలిగించి ప్యాన్ అనేది పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, పాన్ హీట్ అయినాక కొద్దిగా ఆయిల్ అనేది వేసుకోవాలండి. పిండి అనేది కొద్దిగా ఉడికేందుకు ఇలా అన్ని వాటిలలో కొద్దిగా ఆయిల్ అనేది వేసుకున్న తర్వాత ఆయిల్ కూడా హీట్ అయింది చూడండి. మన ఫ్లేమ్ అనేది స్లో పెట్టుకొని కొద్ది కొద్దిగా పిండి అనేది వేసుకోవాలి. కొద్దిగా అన్ని రౌండ్స్లలో వేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక సైడు కాలింది కదండి, ఇప్పుడు ఇంకొక వైపు కాల్చుకోవాలండి పొంగనాలని. ఇలా ప్రతి ఒక్క పొంగనమును రివర్స్ చేసుకోవాలండి. రివర్స్ చేసుకున్నాక 5 మినిట్స్ తర్వాత ఫ్రెండ్స్ చూడండి, పొంగనాలు అనేది రెడీ అయ్యాయి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే like and subscribe friends, please. Thank you friends, thank you so much.